నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Gulf దేశాలలో దాదాపు కోటి మంది భారతీయులు కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. ఇప్పటికి కూడా వాళ్లకు ఆర్థిక సమస్యలు ఉన్నాయి. కానీ ఈ యొక్క Gulf దేశాలలో మనం చూసుకుంటే చాలా మంది భిక్షాటన ద్వారా కోటీశ్వరులు అవుతూ ఉన్నారు. తాజాగా మనం చూసుకుంటే బెగ్గింగ్ కోసం ఎవరైతే అడుక్కుండే వారిని చూస్తే చాలా మంది హృదయాలు ద్రవించి వాళ్ళకైతే దానం చేస్తూ ఉంటారు. దీనిని కొంతమంది వ్యాపారంగా మార్చుకున్నారు. తాజాగా ఇటీవల తనిఖీలలో మనం చూసుకుంటే దుబాయ్ పోలీసులు ఇద్దరు మహిళలను అరెస్టు చేశారు. వారి వద్ద నుంచి అరవై వేల దిరాంసు మరియు ముప్పై వేల దిరాంసు నగదును స్వాధీనం చేసుకున్నారు. కేవలం వాళ్ళు భిక్షాటన ద్వారానే ఆ మొత్తాన్ని కూడబెట్టినట్లు పోలీసులు తెలిపారు. ఒక మహిళ తన యొక్క బిడ్డను ఉపయోగించి సానుభూతి పొంది ఆమె భిక్షాటన చేస్తూ ఉందని చెప్పి, అలాగే ఇద్దరు మహిళలు కూడా విజిట్ వీసాల మీద యుఏఈకి వచ్చిన వారే కావడం గమనార్హం. విజిట్ వీసా మీద యుఏఈకి వచ్చి పవిత్ర రంజాన్ మాసంలో మనం చూసుకుంటే భిక్షాటన చేసి వేల దిరాంస్ సంపాదించి అక్కడ నుంచి మళ్ళా వాళ్ళ యొక్క స్వదేశాలకు వెళుతూ ఉన్నారు. అలాగే యాచకుల్లో తొంభై తొమ్మిది శాతం మంది భిక్షాటనను వృత్తిగా భావిస్తూ ఉన్నారని చెప్పి దుబాయ్ పోలీసులు తెలిపారు. పవిత్ర రంజాన్ మాసం కావడంతో ఇప్పుడు చాలా మంది యూఏఈ పౌరులు గాని అలాగే ప్రజలు ఎవరైతే ఉన్నారో దానాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు కాబట్టి చాలా మంది మహిళల వేషధారణలో కూడా యాచిస్తూ ఉన్నారు. దీంతో వాళ్ళు వేల దిరాంసు సంపాదించి కోట్లకు పడగలెత్తుతూ ఉన్నారని చెప్పి అధికారులు గుర్తించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.